ఈ HPV వైరస్ అసలు చాలామందికి తెలియని విషయం, దానికి అసలు ఒక వ్యాక్సిన్ ఉంది అన్న విషయం అసలు తెలియని విషయం. ఈ మధ్య కాలంలో మీలాంటి వాళ్ళు చెప్పడం వల్ల కాస్త కూస్తో అవగాహన పెరుగుతుంది. ఏమిటి దీనికి సంబంధించిన డోసేజ్ కానివ్వండి, ఈ వైరస్ని మనం అరికట్టడానికి ఒక వ్యాక్సిన్ ఉంది అని జనాల్ని ఎలా నమ్మించగలగాలి, ఎలా మీ దాకా ఆ, రప్పించగలగాలి చెప్పండి.
అందుకే సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంటబుల్ క్యాన్సర్ అనేది, ఎందుకంటే ఇది వైరస్తో సోకింది కాబట్టి, వైరస్ వలన వస్తుంది కాబట్టి ninety percent of cervical cancers are because of H P V sixteen and eighteen కాబట్టి ఈ HPV వైరస్కి వైరస్ రాకుండా ప్రివెంట్ చేయగలిగితే మరి క్యాన్సర్ రాదు కదా.
రైట్.
So that is the concept. So ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఈ హై రిస్క్ స్ట్రెయిన్స్ని ఏవైతే కాజిటివ్ ఏజెంట్స్ ఉన్నాయో, క్యాన్సర్స్ ఏవైతే కాజ్ చేస్తున్నాయో వాటిని టార్గెట్ చేస్తూ డెవలప్ అయిన క్యా vaccines H P V bivalent vaccine. Bivalent vaccine అనేది సిక్స్టీన్ అండ్ ఎయిటీన్, పదహారు పద్దెనిమిది స్ట్రెయిన్స్ని టార్గెట్ చేసింది అనమాట.
ఓకే.
అలా క్వాడ్రివాలెంట్ ఫోర్ టైప్స్ ఆఫ్ స్ట్రెయిన్స్ని టార్గెట్ చేస్తున్నది క్వాడ్రివాలెంట్. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ నానోవాలెంట్ నైన్ స్ట్రెయిన్స్ని టార్గెట్ చేస్తుంది. అది ఏనల్ క్యాన్సర్స్ని టార్ అంటే కాజిటివ్ చే కాజ్ చేసే స్ట్రెయిన్స్ని టార్గెట్ చేస్తుంది, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ని కాజ్ చేసే స్ట్రెయిన్స్ని టార్గెట్ చేస్తుంది. కాబట్టి నానోవాలెంట్ అనేది ఇప్పుడు బాగా పాపులర్ అయింది.
ఓకే.
కాకపోతే కాస్ట్ కొంచెం ప్రైస్ ఎక్కువ నానోవాలెంట్ది, దాదాపుగా టెన్ థౌజండ్ పైన ఉంటుంది.
ఓకే. సో ఓకే.
ఆడపిల్లలకి ninety nine to fourteen years వేయించాలి బిఫోర్ మెనార్కి. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, పెద్ద పెద్ద మనిషి కాలేదు మా పాప వేయించచ్చా అని.
అవును, వేయించచ్చా వేయించకూడదా?
వేయించాలి.
వేయించాలి. సో ఏ age నుంచి ఇప్పుడు మీరు ఎలాగో చెప్పారు కాబట్టి నైన్ ఇయర్స్ అని, చాలా మందికి వ్యాక్సిన్ అంటే మనకి వ్యాక్సినేషన్ ఎప్పుడు ఉంటుంది అంటే చిన్న పిల్లలు అప్పుడే ఉంటుంది.
వేయించాలి nine to fourteen
అప్ టు ఫైవ్ ఇయర్స్కి అసలు అన్నీ అయిపోతాయని ఒక థాట్ ఉంటుంది పేరెంట్స్కి కూడా. కానీ ఇది నైన్ ఇయర్స్ అని అంటున్నారు, nine years to fourteen years అంటున్నారు.
yeah nine years.
only వాళ్ళకి మాత్రమే వేయించుకోవాలా, ఇంకా ఏ ఏజ్ వాళ్ళైనా వేయించుకోవచ్చా? డోసేజ్కి సంబంధించి చెప్పండి.
FOGSI, Federation of Obstetric Gynaec Society of India guidelines ప్రకారము నైన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వేసుకోండి అని గైడ్ లైన్స్ వచ్చాయి.
ఓకే.
అయితే WHO standards ప్రకారము నైన్ ఇయర్స్ నుంచి వేసుకోవడం కంపల్సరీగా చేయాలి అని ఉంది. ఇప్పుడు మన కంట్రీలో నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో కూడా ఈ వ్యాక్సినేషన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఓకే.
అయితే nine years to fourteen years లోపల వేసుకుంటే టూ డోసెస్ సరిపోతుంది. ఒకటి జీరో డోస్, ఇవాళ జీరో డోస్ అనుకుంటే first dose zero and నెక్స్ట్ డోస్ సిక్స్ మంత్స్కి, six months to one year లోపల నెక్స్ట్ డోస్ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఫోర్టీన్ ఇయర్స్ దాటిన వాళ్లకు, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపల వాళ్లకు three doses compulsory.
హ్మ్.
Zero, six months and six months to one year and zero, two months and six months to one year, zero to six six months అనమాట.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
ఇది త్రీ డోసెస్.
ఓకే.
అలాగే థర్టీ ఇయర్స్ అబవ్ అయిన వాళ్ళకు కూడా త్రీ డోసెస్ ఇవ్వడం జరుగుతుంది.
త్రీ డోసెస్ ఇస్తారు. ఓకే.
కానీ ఏంటంటే కాన్సెప్ట్, HPV వైరస్ అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్ కాబట్టి సెక్షువల్ యాక్టివిటీ రాకముందు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ఆల్రెడీ ఎక్స్పోజ్ అయిన వాళ్లకు మరి అంత ఎఫెక్టివ్గా కనిపించకపోవచ్చు, కానీ కొంత మటుకు కొన్ని స్ట్రెయిన్స్ కవర్ అవుతాయి కాబట్టి పర్వాలేదు, తీసుకోవచ్చు అని అంటాం.
హ్మ్. అంతే. హ్మ్. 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 హ్మ్.
అండ్ జస్ట్ బిఫోర్ మ్యారేజ్ కొంతమంది ఇప్పించుకుంటూ ఉంటారు. కానీ సపోజ్ మ్యారేజ్ అయిన తర్వాత కన్సీవ్ అయ్యారు, కన్సీవ్ అయితే మాత్రం అదేంటి అంటే వైరస్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వన్ ఇయర్ వరకు కన్సీవ్ అవ్వద్దు అని చెప్తాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని చెప్పేసి జస్ట్ బిఫోర్ మ్యారేజ్ ఉన్న వాళ్ళకు మరి వన్ ఇయర్ గ్యాప్ ఇవ్వాలి కన్సెప్షన్కి.
ఓకే.
Are suppose వాళ్ళు కన్సీవ్ అయిపోయారు, నెక్స్ట్ డోసు డెలివరీ తర్వాత తీసుకుంటే మంచిది, ప్రెగ్నెన్సీ పీరియడ్లో కాకుండా.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ దీనికి ఈ వ్యాక్సినేషన్కి బూస్టర్ డోసెస్ ఏం లేవు అండ్ లైఫ్ టైం ఇమ్యూనిటీ వచ్చేస్తుంది.
హుహు. ఓకే. ఓకే.
కాబట్టి two doses in for nine to fourteen years children and after fourteen years three doses, up to forty five years కూడా తీసుకోవచ్చు.
okay. తీసుకోవచ్చు.